శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలిసిందే. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేనున్నది కోరుకొండ దగ్గర కాపవరంలోని పాసాలమ్మ గుడి దగ్గర ఉన్నాం. ఈ పాసాలమ్మ గుడికి ఈ రోజున 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చే అన్నదానానికి 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చే అన్నదానానికి 1,00,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం, హైందవులో చైతన్యం తీసుకురావడం కోసం, అన్ని మతాలని కలుపుకుని పోవడం, ముందుకు పోవడం కోసం అని చెప్పని మేము చేస్తున్న ఈ మీరందరూ చూడొచ్చు, స్త్రీమూర్తులు వేల మంది వచ్చారు. వీరందరికీ కూడా దాదాపుగా 1000 మందికి పైన మేము రిజిస్ట్రేషన్ చేయించుకుని కాపవరం, కోరుకొండ, వెస్ట్ గోనగూడెంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని పాసాలమ్మ గుడి దగ్గర ఈరోజు మహిళలకి 200 చీరలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. అవి కూడా చాలా మంచి చీరలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ రోజున పాసాలమ్మ గుడికే కాకుండా పోలేరమ్మ గుడికి 1 లక్ష రూపాయల విరాళం, అలాగే వడ్డేల రామాలయానికి కోరుకొండలో 1,60,000, లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి 4 లక్షల రూపాయలు షెడ్డు వేయడానికి, అలాగే గంటాలమ్మ గుడికి 1 లక్ష రూపాయలు, తలుపులమ్మ గుడికి 1 లక్ష రూపాయలు, ఇలాగ అన్నదానానికి విరాళాలు ఇస్తూ మహిళామూర్తుల్లోని హైందవ చైతన్యం తీసుకురావడం కోసం, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం కోసం చెప్పి మేము ఈ కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది ఇంతేకాకుండా మేము నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రస్తుతం పాసాలమ్మ గుడి దగ్గర ఉన్నాం కాబట్టి ఈ పాసాలమ్మ గుడి అనేది కాపవరంలో ఉంది, కోరుకొండలో కలిసే ఉంటుంది. ఇది మీ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఈ విధంగా మేము అన్నీ కూడా రామసేన విశ్వ హిందూ ధర్మ రక్షణ రామసేన తరపు నుంచి మేము కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మహిళల్లో చైతన్యం తీసుకురావాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.